ఇప్పుడు మీరు విప్ కదా, ఇక్కడ చీఫ్ విప్, మీరు చీఫ్ విప్. అసెంబ్లీలో ఇప్పుడు మీరు నేను అడిగితే ఈయన చెప్పారు, మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ వీటిని గురించి తక్కువను, ఎదుటి వాళ్ళని తిడతాని గురించి ఎక్కువ ఉంటే చాలా అసభ్యంగా తిడతా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. వాటిని కంట్రోల్ చేయరా మీరు?
అంటే ఇదే ఇప్పుడు అసెంబ్లీలో ఇంతకుముందు పెద్దలు చదివినటువంటి ప్రసంగాలు లైబ్రరీలో కూర్చుని, నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు అండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎమ్మెల్యేలు క్లాసులు పెట్టున్నారు.
అవును,
ఎలా ఎమ్మెల్యే బిహేవ్ చేయాలి, ఎమ్మెల్యే విధి విధానాలు ఏంటి, అడ్మినిస్ట్రేషన్ ఏంటి, అసలు ఎవరెవరు ఏ ఏ డిపార్ట్మెంట్స్, మనం ఎలాగా ఐఏఎస్కి మనకి ఏంటి, ఇలాంటి అడ్మినిస్ట్రేషన్లో చాలా కోర్సులు పెట్టేవారు.
అవును,
అలాగే మేము ఏదన్నా మాట్లాడాలి అని అంటే సీనియర్స్ యొక్క స్పీచెస్ లైబ్రరీస్లో చదివేటువంటి అవకాశం కూడా ఈ రోజు వరకు ఉంది.
అవును.
కానీ కాలక్రమేణా అది ఎలా వచ్చింది అని అంటే మేము ఉన్న ఒక 20 సంవత్సరాల్లోనే చాలా అసెంబ్లీలో చాలా పెను మార్పులు వచ్చినాయి. వాస్తవంగా ఎంతసేపు అసలు అడ్మినిస్ట్రేషన్ డైవర్ట్ చేసి పొలిటికల్లే టోటల్గా అసెంబ్లీ అంతా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది.
మీరు బయట పబ్లిక్ మీటింగ్లు ఎవరు లేని మాట్లాడినా మాకు ఎవరికి అబ్జెక్షన్ లేదు. బట్ అసెంబ్లీ అంటే ఒక దేవాలయం అంటాం కదా.
100%
అసెంబ్లీలో ఈ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఈవెన్ అపోజిషన్ వాళ్ళు కానీ ఎందుకు ఇట్లా దరిద్రంగా మాట్లాడుతూ ఉంటారు? వినటానికే బాధేస్తుంది. టీవీల్లో వస్తుంది, లైవ్ వస్తుంది, వాడు వీడు అని ముఖ్యమంత్రిని వాడు అంటారు, అపోజిషన్ వాడిని వాడు అంటారు.
వాస్తవం.
ఇవన్నీ ఒక మర్యాద లేకుండా మాట్లాడతాం, అంత అసభ్యకరంగా బూతులు తిడతాం. మరి మీరు చీఫ్ విప్గా మీ పార్టీ వాళ్ళు మీరు ఎప్పుడు కంట్రోల్ చేయడానికి ట్రై చేయలేదా?
అంటే చూసుంటారు మీరు ఎప్పుడూ కూడా జనరల్గా ప్రభుత్వం చేసినటువంటి విషయాలన్నీ ఎవరు అడిగినా ప్రతిపక్షం
అడగటానికి ఎందుకు సార్, మీరు చెప్పటం అని మీ బాధ్యత, మీరు చెప్పాలి. ఇప్పుడు నేను అడిగితే నిజం చెప్తున్నాను, నేను చాలా టీవీల్లో వాటిల్లో రోజు ఏదో మాట్లాడుతాను, గత 10 ఏళ్ళ నుంచి మాట్లాడుతూ ఉన్నా. మీరు చెప్పేవి నిజంగా నాకు విన్నాను, చూచాయిగా విన్నా, జరిగిందనేది నమ్మకం లేదు. అంటే మీరు చెప్తున్నారు కాబట్టి నమ్ముతున్నాను నేను. ఇదే అసెంబ్లీలో ఓ చంద్రబాబు నాయుడు గారినో ఓ జనసేన మా పవన్ కళ్యాణ్ గారినో తిడతాం మానేసి చేసామని చెప్తే వ్యూవర్షిప్ తక్కువ ఉంటుందేమో కానీ జనానికి అర్థమవుతుంది కదా, సామాన్యుడికి అర్థమవుతుంది కదా.
అంటే చాలా డిబేట్లలో
ఎంతసేపు ఈ తిడతాం తిడతాం తిడతాం. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు మాత్రం టాప్ సబ్జెక్ట్ ఉంటుంది, మిగతా అప్పుడు అంతా ఈ కేకలు పొలి కేకలే ఉంటుంది. అదే యాజ్ ఎ చీఫ్ విప్ మీకు బాధ ఇదా మీకు ఎప్పుడు అటువంటి?
అంటే 100% మేము ఇదంతా కూడా కోరుకుంటాం, మంచి వాతావరణంలో అసెంబ్లీ జరగాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాం, కావాలి అని. కానీ టైం అంతా కూడా మీరు చూసే ఉంటారు, ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటము సహజంగా మీరు చూడండి. ఒకవేళ అపోజిషన్ ఎలాంటి పరిస్థితి వస్తుంది అని అంటే ప్రతిరోజు సస్పెండ్ చేయించేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే ఈ చెప్పనివ్వకుండా అడ్డుపడతాం వాళ్ళు.
సస్పెండ్ చేసినాకైనా చెప్పొచ్చు, సస్పెండ్ చేసినా కూడా వాళ్ళనే తిడతా ఉంటే సస్పెండ్ చేసినా కూడా తిట్టకూడదు కదా వాళ్ళు లేనప్పుడు.
అందుకనే మీరు చూసుంటారండి ఇది ఇది ఇలాంటి డిస్కషన్స్ వచ్చినప్పుడు కొంత బయటికి వెళ్ళినా, ఇలాంటి వాతావరణం కామ్గా ఉన్నప్పుడు కనీసం ఇలాంటి రైతాంగ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇండస్ట్రియల్ పరంగా ప్రతి సబ్జెక్టు జనరల్గా.
చెప్పేసి
కానీ సార్ ఒక భావన ఏర్పడిపోయింది ఇప్పుడు అసెంబ్లీ అంటే జనరల్గా.
ఏమంటే ఓ నలుగురు మంత్రులు ఉన్నారు, ఎప్పుడు ఎవరినో ఒకళ్ళు బూతులు తిడతానే ఉంటారు. మంత్రుల లెవెల్లో ఆ స్థాయిలో మాట్లాడకూడదు కదా, అది ముందు వినటానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు that reflects on the government అండి. ఇప్పుడు మనం మంచి మన ఫాలోవర్స్ బాగుంటేనే మనం నాయకుడు బాగుంటాడు. ఫాలోవర్స్ చండాలంగా బిహేవ్ చేస్తుంటే నాయకుడి మీద కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది కదా అది.
ఖచ్చితంగానండి అసెంబ్లీ అన్నది పబ్లిక్కి అది ఉపయోగపడేగా ఉండాలి. ప్రతిపక్షం క్వశ్చన్ చేయాలా, ప్రభుత్వం సమాధానం చెప్పాలా, అది హుందాగా ఉండాలా. ఇంతకుముందు బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డ్స్ ఇచ్చేవారు, వాజ్పేయి లాంటి వారు, జైపాల్ రెడ్డి గారు లాంటి వారు, వెంకయ్యనాయుడు గారు లాంటి వారు మాట్లాడేటువంటి విధానం
మనకు సుందరయ్య గారు మాట్లాడింది ఇప్పటికీ చదువుతారు. మీ ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారు ఒకసారి మాట్లాడారు, బ్రహ్మాండంగా ఉంటుంది.
చదువుతారు. నేను అందుకేనండి ఇవన్నీ
అపోజిషన్లో ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడారు, స్పీచ్ పెద్ద స్పీచ్ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. 40 minutes ఏమో మాట్లాడారు. అయ్యి స్పీచ్లు అండి. సుందరయ్య గారు గంటన్నర మాట్లాడారు. అప్పుడెప్పుడో మన కృష్ణమేనన్ గారు గంట 75 నిమిషాలు, గంట 50 నిమిషాలు మాట్లాడారని చెప్తారు పార్లమెంట్లో. ఆ స్పీచ్లు మాట్లాడారంటే దాని
ఒక స్పీచ్ని ఎంకరేజ్ చేసేటువంటి ఖచ్చితంగా బెస్ట్ పార్లమెంటేరియన్ అసెంబ్లీలో బాగా మాట్లాడేటువంటి వారిని కూడా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి కూడా రావాలని కోరుకుంటున్నాను.
వాజ్పేయి గారు రిజైన్ చేసిన రోజు మాట్లాడిన చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది ఆ స్పీచ్, అసలు ఇన్స్పైరింగ్గా ఉంటుంది.
ఇప్పుడు కూడా ధర్మాన ప్రసాదరావు గారు లాంటి వారు కొంతమంది స్పీచెస్ అది అందరికీ సీనియర్గా మాట్లాడారు.
అందరూ అలా ఉండాలి కదా. అంటే మీరు ఇంటర్నల్గా మాట్లాడుకునేటప్పుడు బాబు ఇది చేయొద్దని చెప్తారు, అటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయి?
ఖచ్చితంగా ఎవరు ఇప్పుడు పబ్లిక్ కోరుకోరు కదండి. ఇప్పుడు ఒకటి ఖండించవలసినటువంటి అవకాశం వచ్చినప్పుడు నాయకుడిగా ఒకవేళ గమ్మున ఎవరన్నా తొందరపాటును మాట్లాడినా స్పీకర్ కానీ లేదు ముఖ్యమంత్రి గారు కానీ దాన్ని అది కోరుకోమండి. ఎవరో చెప్తుంటారు ఇది కరెక్ట్ కాదు ఇలా మాట్లాడుతుంది, ఎవరో హద్దులు దాటి మాట్లాడొద్దు అని ఖచ్చితంగా చెప్తుంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎంతసేపు దాన్ని సైడ్ ట్రాక్ చేయాలి అని అంటే ఏదో ఒక కాంట్రవర్సీ ఇష్యూ తీసుకురావాలని పొలిటికల్ స్ట్రాటజీలోనే బిహేవ్ చేస్తున్నారు తప్ప.
ఎదుటోడు గడ్డి తిన్నాడని మనం గడ్డి తినక్కర్లేదు కదా, వాళ్ళు ఏదో చేస్తే మనం చేయకూడదు కదా, మనం ఉండాలి కదా. అందులో బాధ్యత మనది, అపోజిషన్ వాళ్ళది బాధ్యత కదా, మనది ఎక్కువ బాధ్యత
ఇప్పుడు జనరల్ ఇప్పుడు 100% సార్. ఇప్పుడు నేను మీరు అన్నారు యాజ్ ఏ చీఫ్ విప్గా బీఏసీ సమావేశం పెడతాను.
సార్.
అసలు అసెంబ్లీ ఎలా జరగాలి, ఎన్ని సబ్జెక్టులు తీసుకోవాలి, అపోజిషన్లో ఉన్నటువంటి లీడర్స్ని, ముఖ్యమంత్రి గారిని, స్పీకర్ అందరూ కూర్చుంటాం, ఉన్నటువంటి మంత్రులు అందరూ బీఏసీ కమిటీ కూర్చుంటాం.
ఎజెండా ఈ వారం రోజులు ఏమేమి సబ్జెక్ట్స్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి, ఎవరికి ఎంత టైం ఇవ్వాలి, మీరు సహకరించండి, మేము మీరు అడిగిన దానికి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అని మేము కూడా చెప్తాం. గవర్నమెంట్ తరఫున మీరు ఏం అడుగుతారో అడగండి, అడిగిన దానికి హుందాగా మేము సమాధానం చెప్తాం. మీరు అలా ఒక టైము షెడ్యూల్ చేసుకుంటాం. కానీ అక్కడికి వచ్చేటప్పటికి మమ్మల్ని ఇంటర్నల్గా మాట్లాడుకున్నది వేరు, పబ్లిక్గా వచ్చేటప్పటికి పొలిటికల్గా తీసుకొస్తుంటాం. ఫస్ట్ రావడంతో సబ్జెక్ట్ ఏం చేయగలిగేటువంటి పరిస్థితి అంటే స్పీకర్ కూడా మేము గవర్నమెంట్ రన్ చేసేవాళ్ళం, వాళ్ళు అడగాల, దానికి సమాధానం చెప్పాలా, ఇది పబ్లిక్ చూస్తుంది. ఈ ఎంతో ఖర్చు పెట్టి అసెంబ్లీని నడుపుతాం, చిన్న విషయం కాదు కదండి, బోల్డ్ అంత ఖర్చు అవుతుంది గవర్నమెంట్.
అవును.
కానీ దాన్ని చూసేటువంటి క్రమంలో మాకే బాధేస్తూ ఉంది, దాన్ని పక్కదారి పడుతుంది అసెంబ్లీ సమావేశాలు అన్నటువంటి భావన మీలో కలిగిన భావన మాలో కూడా ఉంది వాస్తవం.
ఇప్పుడు మీరు ఎడ్యుకేషన్ చెప్పారు, హెల్త్ చెప్పారు, రైతులకి ఏం చేస్తున్నారు? వ్యవసాయమే కదా మన దేశం అంతా వ్యవసాయం మీద ఆధారపడి, పర్టికులర్గా ఆంధ్ర కూడా వ్యవసాయమే.
అంటే మీరు వాస్తవంగా ఇవన్నీ పబ్లిక్కి తెలియవలసినటువంటి అంశాలు. ఇప్పుడు మీరు అన్నారు రైతాంగ పరంగా ఇవాళ మనకి బైఫర్కేషన్ అయ్యాక ఓన్లీ అగ్రికల్చర్ మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ సెపరేట్ స్టేట్, దీని గ్రోత్ కావాలా. తెలంగాణకు అయితే హెడ్ క్వార్టరు హైదరాబాదు ఇండస్ట్రీలుగా కానీ ఇన్కమ్ సోర్స్ ఎక్కువ ఉంది. మనకు ఓన్లీ అగ్రికల్చర్ మీద ఆధారపడాలి. ఈ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఆలోచన చేస్తున్నాం ఎలా దీన్ని తీసుకెళ్ళాలి. అగ్రికల్చర్ ఎంతో ఇప్పుడు ఈ 13 జిల్లాల్లో ఫిష్ కల్చర్, ప్రాన్ కల్చర్ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంది. అగ్రికల్చర్కి వచ్చేటువంటి టోటల్ 40 లక్షల హెక్టార్లో వచ్చేటువంటి ఇన్కమ్ కన్నా 8 లక్షల హెక్టార్లో వచ్చేటువంటి రొయ్యలు, చేపల మీద ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. దీన్ని ఎంకరేజ్ చేయాలి, మనకు ఉన్నటువంటి సోర్స్ని పెంచాలి. అగ్రికల్చర్కి ఎలా అయితే మనం బెనిఫిట్స్ ఇస్తున్నామో అదే రకంగా మనము అన్ని రకాలుగా ప్రభుత్వం సహకరించాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి అగ్రికల్చర్కి రైతులకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ సున్నా వడ్డీ, సున్నా వడ్డీ అంటే రైతులకి తనకు సపోర్ట్గా ఫస్ట్ టైం దాళం అప్పుడు సార్వ అప్పుడు అంటే కోతలు ఉడుపులు ముందర కూలి పనికి నెతుక్కునేవాళ్ళం రైతులు.
అవును.
కానీ ఈ రోజున 13,500 రూపాయలు రైతు భరోసా ఇస్తూ ఉన్నాం, తిరిగి ఇవ్వక్కర్లేనటువంటి డబ్బు 3 విడతలుగా. తనకు ఒక మోరల్ సపోర్ట్. ఇప్పుడు పిల్లవాడి తల్లికి ఎలా అయితే మనము చదివిన వేస్తున్నామో అలా రైతుకి కొంత సపోర్ట్గా మనము 13,500 రూపాయలు ఒక సంవత్సరానికి డబ్బులు ఇస్తున్నాం. అతను అప్పు తీసుకుంటే అప్పుకి వడ్డీ లేనటువంటి మా ఏరియాస్లో కెలామిటీస్ ఎక్కువ, సైక్లోను, ఫ్లడ్స్, ఒకవేళ ఎప్పుడు ఇలాంటివి.
అవును.
గతంలో ఇన్సూరెన్స్ కట్టినటువంటి రైతు కట్టుకోవాలా, ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేది. చాలామంది రైతులకి అసలు ఇన్సూరెన్స్ అంటే తెలియదు, డబ్బు కట్టి ఇన్సూరెన్స్ చేయించుకోవటం పెద్ద ఇష్టపడేవారు కాదు. కానీ ఈరోజు గవర్నమెంటే ఇన్సూరెన్స్ చేసి ఎవరైతే ఇలాంటి డ్యామేజ్ వచ్చి సైక్లోన్స్ కానీ కెలామిటీస్ వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా చేయటం, ఆ నష్టపరిహారం ఇవ్వటం.